Hello friends, welcome back to our channel JOY'S TRENDS VLOGS. నేను మీ శోభానండి. సో ఇప్పుడైతే మనం ఉన్నామండి హైక్నీ వేర్ హౌస్. అండ్ ఎక్కడో కాదు, అండ్ పేరు చూసేసి ఎక్కడి నుంచి నేను వీడియో తీసుకొచ్చేసానని అనుకోవద్దండి. మన గుంటూరులోనే షాప్ అయితే ఉంటుంది. మన వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే షాప్ అయితే ఉంటుంది. అండ్ అది కూడా ఫస్ట్ లైన్లో అండ్ మనకి ఫస్ట్ లెఫ్ట్ అనమాట. అండ్ మనకి అప్స్టేర్ అంటే మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ హైక్నీ అండ్ మొత్తం అన్నీ కూడా వీరి బ్రాండెడ్స్లోనే లెగ్గిన్స్ అనేది అండ్ లెగ్గిన్స్ అండ్ యాంకిల్స్, అలానే మనకి ప్లాజోస్, స్ట్రైట్ ప్యాంట్స్, అలానే మనకి వచ్చేసరికి నైట్ సూట్స్, నైట్ డ్రెస్సెస్, అలానే మనకి వచ్చేసరికి నైటీస్ అన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగే ఉంటాయన్నమాట. అండ్ వీడియోలో ఈరోజు నేను రివీల్ చేసే ఎవ్రీ ప్రైస్ మీకు రిటైల్ అండి. ఎవరికైనా హోల్సేల్గా కావాలి, బల్క్గా కావాలి అంటే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. మీకైతే ప్రైజెస్ అయితే వేరే వేరే ఉంటాయన్నమాట. వీరి బ్రాంచెస్ వచ్చేసరికి గుంటూరులోనే కాదు, ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను బ్రాంచెస్ గురించి అంటే ఇప్పుడు మంచి వీడియో అబ్బా గుంటూరు వరకు వెళ్ళాలా అని వేరే వాళ్ళు అనుకుంటారు కదా, అందుకని వీరి బ్రాంచెస్ మీకు ప్రాబ్లం ఏం లేదు. హైదరాబాద్లో ఉన్నాయి, అలానే పాలకొల్లులో ఉంది, సత్తెనపల్లిలో కూడా ఉందన్నమాట. అండ్ ఆ ప్లేసెస్కి దగ్గరగా ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే హైక్నీని అయితే విజిట్ చేయండి. And fifty to seventy percent discount అనేది ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకటి చెప్పాలి, స్మాల్ సైజ్ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు యాంకిల్స్, లెగ్గిన్స్, స్మాల్ సైజ్ నుంచి టెన్ ఎక్స్ఎల్ వరకు tops, party wear dresses, three piece sets collection అయితే హ్యూజ్ ఉంటుందండి. కాటన్కి రెడీ అయిన డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. వీడియోని మాత్రం అసలు స్కిప్ చేయకండి. మల్టీ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి మిక్స్డ్ కలెక్షన్ చాలా చూపిస్తామన్నమాట. అంటే ఒక డిజైన్ ఓ ఇలాంటి కలెక్షన్ ఉంటుందా, ఇలాంటి కలెక్షన్ ఉంటుందా, ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటుందా, ఎక్కడికో వెళ్ళిన అవసరం మీద ఇన్ని దొరుకుతాయా వీరి దగ్గర అని మీరైతే అనుకుంటారు. మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో చెప్పేదంతా కూడా రీటైల్ ప్రైజెస్ అండి. హోల్సేల్గా కావాలి అంటే మీరైతే పర్సనల్గా ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆవాస బ్రాండెడ్ టాప్స్ కూడా మేమైతే చూపిస్తాం, వాటి మీద కూడా డిస్కౌంట్ అయితే నడుస్తుంది. లేట్ చేయకుండా వీడియో అయితే చూద్దాం.
హాయ్ అండి, హాయ్ హైక్ని కస్టమర్స్.
ఓకే,
మీరైతే చూసుకోవచ్చు, మన దగ్గర టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి leggings. S to ten X L దాకా ఉంటాయి. సెవెంటీ ఫోర్ రన్నింగ్ కలర్స్ ఉంటాయండి. యాంకిల్ ఉంటాయి, చుడీ ఉంటాయి.
సెవెంటీ ఫోర్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి. అండ్ మనకు వచ్చరికి స్మాల్ సైజ్ నుంచి టెన్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటాయి అన్నమాట.
అవునండి, ఓకే.
ఓకే,
యాంకిల్ ఉంటాయి ప్లస్ చుడీ కూడా ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు, సెవెంటీ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఇవి వచ్చి రేట్లు వచ్చేపాటికి S, M, L two fifty, X L two eighty, double X L three hundred, three X L three fifty, అలా టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. యాంకిల్ తీసుకున్నా చుడి తీసుకున్నా సేమ్ ప్రైజే ఉంటుందండి.
ఓకే,
ఇవైతే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి లెగ్గింగ్స్ కూడా. మీరే చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓ
టూ హండ్రెడ్ జిఎస్ఎం థిక్నెస్ ఉంటుందండి. ఫుల్ ఫోర్ వే అండి, బాగుంటుంది ఇది.
ఓకే
అలానే మనం షిమ్మర్ లెగ్గింగ్స్ చేస్తాం. ఎం టూ త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుంది. M, L, X L, double X L అయితే త్రీ ఫిఫ్టీ, త్రీ ఎక్స్ఎల్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఏ బ్రాండ్ కంపేర్ చేసుకున్నా మన క్వాలిటీ బాగుంటుందండి.
Okay. So M L X L ఎంత ప్రైస్ అండి?
చూడండి, ఇది కూడా త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది. త్రీ త్రీ ఎక్స్ఎల్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
త్రీ ఎక్స్ఎల్ అయితేనే ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఇప్పుడు ఇవి వచ్చరికి మనకి షిమ్మర్ ఏంటండి? షిమ్మర్ షిమ్మర్ లెగ్గిన్స్ యాంకిలే వస్తుంది.
షిమ్మర్ లెగ్గింగ్స్ అండి, యాంకిలే వస్తుంది, యాంకిలే వస్తుంది, యాంకిలే చేస్తాం మనం.
ఓకే కలర్స్ వీటిలో ఏమేమి ఉంటాయి?
ఇది కూడా మన బ్రాండే ఉంటుంది.
హైక్నీనే ఉంటుంది.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర.
ట్వెల్వ్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చరికి షిమ్మర్లో చెప్తున్నారు, సిల్వర్ అని, పీచ్ అని, అలా మనకి గోల్డ్ కలరు, క్రీమ్ కలరు, అలానే మనకి వైట్, అలానే మనకి యాంటిక్ సిల్వర్, ఇలా కలర్స్ అయితే ఉంటాయి అనమాట. M size, L size, X L size వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. అండ్ త్రీ ఎక్స్ఎల్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ అండి
అలానే కొత్తగా ప్రింటెడ్ లెగ్గింగ్స్ వస్తున్నాయండి. ఇవి మార్కెట్లో ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయి. ఇవి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది.
హైక్నీ.
హైక్ ని just only two fifty rupees అండి.
okay, రెండు వందల యాభై రూపాయలు.
క్వాలిటీ అయితే బాగుంటుంది. ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా యూజ్ చేసుకోవచ్చు ఇవైతే. Full four way legging, quality కూడా చాలా బాగుంటుంది.
Okay okay okay.
దీంట్లో కూడా థర్టీ రన్నింగ్ కలర్స్ ఉంటాయి ప్రింటెడ్ లెగ్గింగ్స్ కూడా.
సో ప్రింటెడ్స్లో అనమాట. ఇది మనకి బ్లూ అని ఇలా మనకి థర్టీ కలర్స్ రన్నింగ్ అయితే లెగ్గిన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసరికి మనకి ఎస్ఎస్ నుంచి మనకి డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఫిట్ అవుతాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. రెండు వందల యాభై రూపాయలు. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి. ఇవి కూడా మన ఓన్ Manufacturing.
Straight cut. Okay, హైక్నీ
మీరే చూసుకోవచ్చు, మన హైక్ లోగో కూడా ఉంటుంది. ఇవైతే ఎం టూ సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
మీడియం నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి. చాలా మందికి చాలా కంఫర్ట్ గా ఉంటాయి ఇవైతే. ఆ M L X L double X L వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ పడుతుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వచ్చేపటికి ఫోర్ హండ్రెడ్ పడుతుంది. విత్ పాకెట్స్ కూడా వస్తాయి.
సరే, ఎం ఎం నుంచి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఎంత అండి?
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే three fifty, three to six X L అయితే ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
Three fifty rupees. Four hundred rupees. మనకి three X L, four X L, five X L వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఫోర్ హండ్రెడ్ అండి.
పాకెట్ టూ సైడ్స్ ఉంటుంది, వన్ సైడ్ ఉంటుందండి.
టూ సైడ్స్ ఉంటుందండి పాకెట్స్ కూడా.
టూ సైడ్స్ పాకెట్ ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి నార్మల్ ప్యాంట్ స్టైల్ అనమాట, లెగ్గిన్ అయితే కాదు.
కొత్తగా ఇలా కటింగ్ కూడా పెట్టించాము మనం, చూడండి మీరే చూసుకోవచ్చు.
ఓకే ఓకే అండి. సో ఇవి మనకి ఒకసారి యాంకిల్, ఇప్పుడు లెగ్గిన్ ఒకటి ఓపెన్ చేసాం, యాంకిల్ కూడా ఓపెన్ చేసి మళ్ళీ ప్రైస్ చెప్దామండి. సో యాంకిల్ కూడా మనకి ఒకసారికి మొత్తం ఓవరాల్గా ఎన్ని కలర్స్ అన్నారండి? డెబ్బై రెండు కలర్సా?
సెవెంటీ ఫోర్ కలర్స్ అండి.
డెబ్బై నాలుగు కలర్స్తో మీకైతే యాంకిల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అనమాట. యాంకిల్ లెంత్ అయితే వచ్చింది. అండ్ వీటిలో కూడా మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి యాంకిల్ ఓపెన్ చేసి ఒకసారి ప్రైజెస్ అనేది క్లారిటీ ఇద్దామండి. కానీ మనకి వచ్చరికి X X S size, small size నుంచి ఎస్ సైజ్ నుంచి మనకి టెన్ ఎక్స్ఎల్ సైజ్ వరకు యాంకిల్స్ కూడా అవైలబిలిటీలోనే డెబ్బై ఆరు కలర్ చార్ట్తో మీకు కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. ఒకసారి ఒకటి తీద్దామండి.
ఇవైతే కొత్త కలర్స్ అండి, మెహందీ కలర్.
ఓకే అండి. ఇది సైజ్ ఏంటి ఇప్పుడు ప్రెసెంట్?
ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజా? ఓకే.
సేమ్ బ్రాండెడ్ లో హై బ్రాండ్ లో ఏ క్వాలిటీ అయితే ఏ సైజులో అయితే ఆ సైజులో ఉంటాయి మన దగ్గర. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, సూపర్ ఉంటుంది. మన లోగో ఉంటుంది.
హైక్ని. ఓకే, ఇప్పుడు ప్రైజెస్ చెప్దామండి. స్మాల్ అట్లా ఎట్లా పడతాయి మళ్ళీ ఇంకొకసారి?
S M L two fifty అండి. ఎక్స్ఎల్ అయితే టూ ఎయిటీ, డబుల్ ఎక్స్ఎల్ అయితే త్రీ హండ్రెడ్, త్రీ ఎక్స్ఎల్ అయితే త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఫైవ్ ఎక్స్ఎల్ అయితే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అలా టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మన దగ్గరికి.
టెన్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఓకే.
స్ట్రైట్ ప్యాంట్స్ అయితే కలర్స్ చూసుకోవచ్చు.
సేమ్ ప్రైజెస్ మనకి లెగ్గిన్స్ లో కూడా ఉంటాయి.
యాంకిల్ చుడి రెండు ఒకటే ప్రైస్ అండి, సేమ్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే.
స్ట్రైట్ కట్ అయితే ఇదిగోండి చూసుకోవచ్చు మీరైతే, ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి రన్నింగ్ కలర్స్.
ఓకే, ఇప్పుడు మనం straight cut two side pocket చూసాం కదండి. వీటిల్లో మనకి పన్నెండు రకాల కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. Lavender, white, biscuit colour and Rama green and మనకి వచ్చే ash shade, navy blue colour and cream colour and light మనకి ద్రాక్ష షేడ్ లాగా ఉందన్నమాట. ఇవి బాగా ఇప్పుడు ప్రెసెంట్ పింక్ కూడా ఉంది. సమ్మర్ కి ఫుల్ చాలా చాలా
అవునండి, చాలా బాగుంది, కంఫర్ట్ గా కూడా ఉంటుంది. ఇంకా three colours five colours add చేస్తున్నాం ఈసారి.
రెడ్ ఆల్సో యాడ్ చేస్తున్నారా కలర్ చార్ట్ కూడా?
నెక్స్ట్ చేస్తున్నామండి.
ఓకే
ఇవైతే చూసుకోవచ్చు, X L to three X L five X L కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ప్లాజో ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ పడుతుంది.
Okay, మనకి ఇంటర్లాక్ ప్రొవైడ్ ఉందా అండి అన్ని చోట్ల?
Just only four fifty rupees. బయట అయితే
ఇంటర్లాక్ ప్రొవైడ్ ఉందా?
ఉందండి, థ్రెడ్ కూడా ఉంటుంది.
థ్రెడ్ ఇంటర్లాక్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట.
దీని కూడా విత్ పాకెట్స్ వస్తాయి.
ఓకే, సో ప్లాజోస్ గురించి అనమాట. ఇప్పుడు ప్లాజోస్ లోకి వచ్చేసాము. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అయిపోయినాయి. ప్లాజోస్ వాటి ప్రైజెస్ సైజెస్ అయితే విందాం. ప్లాజోస్ లో సైజెస్ ఏమేమి ఉంటాయండి?
ఇది ఫ్రీ సైజ్ వస్తుందండి, X L to six X L దాకా సరిపోతుంది.
Okay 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 free size ఎందుకంటే మనకి స్ట్రెచ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎక్సెల్ నుంచి మనకి సిక్స్ ఎక్స్ఎల్ వరకు సరిపోతుంది అనమాట.
Only free size. దీనికి థ్రెడ్ కూడా ఇస్తాం,
Two X L, three X L, four X L, five X L ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. వీటి డీటెయిల్స్ ఏంటండి?
విత్ పాకెట్ వస్తుంది.
ఇది ఫ్యాబ్రిక్ ఏంటి?
రియాన్ క్వాలిటీ బాగుంటుంది.
హెవీ రేయాన్ వచ్చింది, బాగా heavy hosiery material, hosiery fabric.
అవును, hosiery cloth అండి. Next night suits చూపిస్తా అండి.
సరే సార్, వీటి ప్రైస్ చెప్పండి సార్.
ఇది ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి, free size.
Free size and six X L వరకు ఉంటుంది కాబట్టి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది.
అవునండి,
ఓకే అండి. వీటిలో సుమారు ఎన్ని కలర్స్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సెవెన్ కలర్స్ ఉంటాయండి, రన్నింగ్ కలర్స్.
సెవెన్ కలర్ చార్ట్ ఉంటుంది, రన్నింగ్ కలర్స్.
ఒకసారి చూపిస్తాను కలర్స్ కూడా.
షూర్ అండి, షూర్. సో వీటిలో కలర్స్ అనమాట blue, black, red and pink అలా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
స్కిన్ కలర్ కూడా ఉంటుంది.
స్కిన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరైనా తీసుకోవచ్చండి. ఎక్సెల్ సైజ్ నుంచి సిక్స్ ఎక్సెల్ వరకు మనకి ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ఓకే అండి.
నెక్స్ట్ అయితే నైట్ సూట్స్ ఉంటాయండి. ఇవి కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గా ఉంటుంది.
నైట్ సూట్స్ కూడా.
కాటన్ హోజరీ క్లాత్ వస్తుంది, మీరే చూసుకోవచ్చు.
ఓకే, సైజెస్ ఫస్ట్ ఎక్కడి నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి?
ఎస్ టు త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి,
Small, medium, large, X L, double X L, three X L వరకు ఉంటాయి.
three XL కూడా ఉంటుంది.
ఓకే,
ఇదిగోండి టాప్, ఇది ప్యాంట్
ఇది మనకి షోరూంలో ఉండే పైపింగ్ వచ్చింది. ఇది ఈ పైపింగ్ అంతా మనకి ఎక్కువ షోరూమ్ వైజ్ మనం చూడొచ్చు అనమాట. అండ్ బాటమ్ కు కూడా కిస్తా దగ్గర సైడ్ ఇలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగా ఇచ్చారు.
విత్ పాకెట్ కూడా వస్తాయండి.
ఓకే, విత్ పాకెట్ కూడా ఉంటుందన్నమాట.
ఇవైతే S M four fifty, L X L five hundred, double X L three X L వచ్చే ఫైవ్కి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. సో ఒకసారి టూ ఎక్స్ఎల్ కానీ త్రీ ఎక్స్ఎల్ కానీ ఓపెన్ చేద్దామండి.
ఓకే అండి,
సో మనకి two X L and three X L వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. అండ్ ఏంటంటే ఎందుకు ఎక్స్పెషల్లీ అంటే కొంచెము ఎవరైనా మ్యారీడ్ వాళ్ళు తీసుకోవాలనుకున్నా కూడా మనకి ఒకసారి ఓపెన్ పిక్.
ఇవైతే త్రీ ఎక్స్ఎల్ అండి.
ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
షర్ట్ ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇవైతే ప్యూర్ కాటన్ హోజరీ క్లాత్ అండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
ఓ సూపర్. వీటిల్లో కూడా మనకి ఫుల్ కలర్ చార్ట్స్ ఉంటాయా అండి?
ఉంటాయండి. వీక్లీ వీక్లీ సెవెన్ కలర్స్ చేస్తామండి. కొత్త కలర్స్ అయితే చూడండి ఒకసారి.
ఇప్పుడు షర్ట్కి లెఫ్ట్ సైడ్ పాకెట్ ఉందా, బాటమ్కి పాకెట్ ఇచ్చారంటారా?
బాటమ్కి ప్లస్ షర్ట్ కూడా ఉంటుందండి పాకెట్.
షర్ట్కి మనకి షో కాదు, రియల్ పాకెట్ అనమాట. సో షర్ట్కి రియల్ పాకెట్ ఉంది, అలానే మనకి బాటమ్కి కూడా పాకెట్ ప్రొవైడ్ అయితే ఉంటుంది.
అవునండి.
ఓకే అండి.
ఆవాస టాప్స్ అండి, టూ డబల్ నైన్ ఎంఆర్పి ఉంటుంది. మన దగ్గర ఓన్లీ టూ ఎయిటీగా వస్తుంది. కొత్త డిజైన్స్ ఇవన్నీ. డిజైన్స్ అయితే చూసుకోవచ్చు మీరు.
ఏంటండి సైజు ప్లస్ సైజెస్లా ఉన్నాయి?
లేదు, ఎం టూ డబల్ ఎక్స్ లాగా ఉంటుందండి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది పక్కా సైజు.
బ్రాండెడ్ కదా, డబల్ ఎక్స్ఎల్ కూడా త్రీ ఎక్స్ఎల్ లాగా వస్తుంది.
అదే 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 చూడండి.
చిన్న సైజ్ కూడా చూపిస్తాను మీకు. మన దగ్గర ఎక్సెస్ టు టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి టాప్స్ కానీ ఏ అయినా.
ఓకే, ఏదైనా కూడా టూ ఎయిటీ రూపీసే పడుతుంది. ఇప్పుడు టూ ఎయిటీ పడుతుంది.
టూ ఎయిటీ పడుతుందండి. టూ డబల్ నైన్ ఎంఆర్పి ఉన్నదే టూ ఎయిటీ పడుతుంది మనకి. ఇది కూడా మీరు ఒకసారి చూడండి.
ఓకే అండి.
వీటిలో ఇంకా హెవీ క్వాలిటీ కావాలంటే హెవీ క్వాలిటీలు కూడా ఉంటాయి.
సో మనకి రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఆవాస టాప్స్ అయితే వీరి దగ్గర మనకి ఎస్ఎస్ నుంచి మనకి టెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవండి
ఇవైతే హై ఎంఆర్పీ అండి, సిక్స్ డబల్ నైన్ ఉంటుంది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఫైవ్ డబల్ నైన్ ఉంటేనేమో four hundred, four double nine ఉంటే త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
ఫోర్ ఫిఫ్టీ
వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
సార్ ఫైవ్ డబల్ నైన్ ఉంటే త్రీ ఫిఫ్టీకి వస్తుందా?
ఫోర్ డబల్ నైన్ ఉంటే three fifty, five double nine ఉంటే four hundred, six double nine ఉంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
వీటిలో కూడా కొత్త డిజైన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
షూర్ అండి. Okay, white and cream combination
ఇవైతే ఎక్సెస్ టు డబల్ ఎక్స్ లాగా ఉన్నాయండి. ఇవైతే
డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, మంచి ఎథనిక్ వేర్, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట. వీటిలో మీరు కనుక చూసారంటే ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ టాప్స్ అయితే మీకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వీటిల్లో సైజెస్ మనకి ఎక్కడి నుంచి ఎంతవరకు ఉంటాయండి?
XS to double XL
X XS నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అనమాట.
ఉంటాయండి.
ఓకే అండి. So full stock maroon and light colours, dark colours all అనమాట. హైక్నీక్ అయితే మీరైతే వన్స్ అయితే విజిట్ చేయండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది first floor and Vasavi wholesale cloth market first line first floor.
ఫస్ట్ ఫ్లోర్ అండి. అవునండి. ఇక్కడే కాదు, మా షాప్స్ హైదరాబాద్లో ఉంది, సత్తెనపల్లిలో ఉంది, పాలకొల్లులో కూడా ఉంది.
Okay
same రేట్సే దొరుకుతాయి. ఇవైతే జునిఫర్ బ్రాండ్ అండి, మీరే చూడొచ్చు.
okay Junifer
Junifer బయట అయితే వన్ ఫోర్ డబల్ నైన్ ఉంటుంది, మీకైతే జస్ట్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇవైతే fifty percent sixty percent off వస్తాయి.
okay one four double nine ఉంటే ఫోర్ ఫిఫ్టీకే మనకైతే ఇవ్వబోతున్నాము.
వీటిలో డీల్స్ కానీ డీల్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా ఎక్సెస్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతాయండి మన దగ్గర.
ఇది మనకి షేప్ బాగుంది, అంటే పర్ఫెక్ట్ మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాక ఎలా ఉంటుంది అలా షేప్ అంతా బాగుంది. Okay nice.
దీంట్లో రియాన్ వస్తుంది, పట్టు వస్తుంది, జార్జెట్ వస్తాయి, అన్ని డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి, వెస్ట్రన్ లుక్
ఏదైనా సేమ్ కాస్టే ఉంటుంది. X S to double X L four fifty పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ తప్పకుండా హైక్నీకి అయితే విజిట్ చేయండి. అండ్ ఫ్యాషన్ కలెక్షన్ కావాలి అన్నా, మనకి వచ్చరికి మంచి డైలీ వేర్ కలెక్షన్ కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. లెగ్గిన్స్ అయినా యాంకిల్స్ అయినా డెబ్బై ఆరు కలర్ చార్ట్తో మనకైతే కలర్స్, కొన్ని చోట్ల అయితే మనకి కలర్ కాంబినేషన్స్ ఎగ్జాక్ట్ దొరకక చాలా సఫర్ అవుతూ ఉంటాము. అలాంటి వాళ్ళకి కూడా ఇక్కడ మీకు first of all colour chart perfect గా ఉందన్నమాట. అండ్ మీకు ప్రైజెస్ కూడా వెరీ రీజనబుల్. ఇవన్నీ కూడా వీరి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ తోనే వీరైతే మనకి రెడీ పెట్టారు. అలానే మనం స్ట్రైట్ కట్ ప్యాంట్స్ చూపించాము, ప్లాజో ప్యాంట్స్ చూపించాము, అలానే మనకి ప్రింటెడ్ ప్యాంట్స్ చూపించాము, షిమ్మర్ ప్యాంట్స్ చూపించాము. అండ్ నెక్స్ట్ వచ్చరికి నైట్ డ్రెస్సెస్ కలెక్షన్ చూపించాము, టాప్స్ అండ్ ఆవాసాలు ఆఫర్స్ అన్ని షేడ్స్ ఇవ్వండి.
ఇవైతే లాంగ్ ఫ్రాక్స్ అండి. ఎం టు టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
Medium, large, X L, double X L, two X L, three X L, four X L, five X L, six X L, seven, eight, nine, ten వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి.
ten XL కూడా ఉంటుంది. అవునండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే six fifty, three to six X L అయితే seven fifty, seven to ten X L అయితే ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మన దగ్గర. డిజైన్స్ అయితే అన్నింటిలో ఉంటాయి.
Okay, so first of all ఏంటంటే కొంచెం స్మాల్ సైజెస్ ఎంత నీడు అండ్ టెన్ ఎక్స్ఎల్ వరకు కూడా చాలా మంది అంటే దొరకవు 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 చాలా లావు ఉన్నాం మేము అనుకునే వాళ్ళు జంబో సైజు టాప్స్ కూడా వీటి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అది కూడా మనకి వచ్చేసరికి అన్ని క్యాటలాగ్ స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవైతే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ.
టెన్ ఓపెన్ చేసేయండి అమ్మ ఒకటి.
చేస్తాను.
ఓకే, so next Jwala brand
ఇదే చూసుకోవచ్చు, జ్వాలా బ్రాండ్ అండి. same price పడుతుంది six fifty M to double X L.
six fifty M to double X L. So Vasavi wholesale cloth మార్కెట్లోని మనకి ఫస్ట్ లైన్ ఫస్ట్ ఫ్లోర్ అండి. షాప్ నెంబర్స్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది హైక్ని.
ఇవైతే త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ అండి.
Three to five X L
seven fifty పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సైజ్ అంటే సైజ్ అండి. చాలా మంది అవునవునవును చాలా మంది కొంచెం ప్లస్ సైజెస్ వాళ్ళైతే సఫర్ అయిపోతూ ఉంటారు.
ఇదిగోండి, మీరే చూసుకోవచ్చు, సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంది ఇక్కడ.
మనీ పెట్టి కొనుక్కున్నాము, నచ్చిన కలర్ తీసుకున్నాము, కానీ వచ్చాక సైజ్ సరిపోలేదని, వెళ్ళి చూస్తే అక్కడ సైజ్ చూపించారు కానీ మాకు వేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర పట్టలేదు, అలా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ప్లస్ సైజెస్ వాళ్ళకి ఏంటంటే first of all size comfortness, పెట్టిన ఎవ్రీ రూపాయి మీకైతే యూజ్ అవుతుంది మీ షాపింగ్లో. ఇదైతే మీరైతే గమనించండి. హైక్నీకి అయితే విజిట్ చేయండి. మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోనే మనకి షాప్ అయితే ఉంటుంది. మనమైతే ఫస్ట్ వీడియో రిలీజ్ చేస్తున్నామండి వీరి దగ్గర నుంచి. అండ్ ఫస్ట్ ఫ్లోరు అండ్ మనకి వచ్చేసరికి షాప్ నెంబర్స్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. సూపర్ నైస్.
మీరు ఎంత హైట్ ఉన్నా కూడా చాలా బాగుంటాయండి ఫ్రాక్లు.
అవునవును, హైట్ అండ్ మనకి వెడల్పు కరెక్ట్గా ఉంది మెజర్మెంట్ అనేది. ఓకే,
ఇవైతే చూసుకోవచ్చు, టెన్ ఎక్స్ఎల్ అండి.
సో పర్ఫెక్ట్ టెన్ ఎక్స్ఎల్ అనమాట.
టెన్ ఎక్స్ఎల్ కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
మనకి సైజ్ దొరకడమే టఫ్ అనుకుంటే వీటిలో డిజైన్స్ ఉంటాయని కూడా చూపిస్తున్నారనమాట. ఓకే, పక్క సెవెంటీ ఫోర్ ఆహా లెగిన్స్ వారికి కూడా no compromise.
టెన్ ఎక్స్లో కూడా సెవెంటీ ఫోర్ కలర్స్ ఉంటాయి మన దగ్గర లెగ్గింగ్స్. Leggings no compromise, seventy four colours ఉంటాయి.
Seventy four colours పక్కా
చూసుకోవచ్చు మీరైతే. టెన్ ఎక్స్ లో కూడా పార్టీ వేర్ కూడా ఉంటాయి. జస్ట్ కాస్ట్ మాత్రం ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ పక్కా. అసలు చాలా హ్యాండ్స్ లూజ్ కూడా మనకి పక్కా ఉందన్నమాట. ఓకే ఓకే,
వాళ్ళకైతే కొంచెం హ్యాండ్స్ ప్రాబ్లం వస్తాయండి టెన్ ఎక్స్ వాళ్ళకి. ఇవైతే లెంత్ కూడా ఎక్కువ వస్తుంది.
అవును అవును అవును.
ఇదిగోండి, వాటిలో కూడా కలర్స్ ఉంటాయి.
వీటిల్లో కూడా మనకి నో కాంప్రమైజ్. అలానే వీరికి కూడా యాంకిలు లెగ్గిన్స్ రెండు ప్రిఫరబుల్ అండి. రెండు ఉన్నాయా?
ఉంటాయండి, రెండు ఉంటాయి.
ఓకే ఓకే అండి.
ఇవైతే పార్టీ వేర్ అండి. సిక్స్ సిక్స్ వాళ్ళకి, సిక్స్ టు సెవెన్ వాళ్ళకి కూడా ఉంటాయి party wear.
సిక్స్ ఎక్స్ఎల్ వరకు
Just only eight fifty పడుతుంది.
ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
బెల్ట్ కూడా వస్తుంది దీనికి.
సీక్వెన్స్ అనమాట. సైజెస్ ఇవ్వటం వేరు అండ్ రెగ్యులర్ సైజెస్ కొంచెం ఇలా మనకి ప్లస్ సైజెస్లో కూడా పార్టీ వేర్ లుక్ వరకు ఇవ్వటం వేరు అనమాట.
త్రీ టు సెవెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటుందండి వీటిలో.
త్రీ టు సెవెన్ ఎక్స్ఎల్ వరకు తప్పకుండా హైక్నీకి అయితే విజిట్ చేయండి కంపల్సరీగా. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ ఉంటుంది. అండ్ మళ్ళీ మీరు ఎవరైనా ఇంత మంచి షాపు మాకు గుంటూరులోనే ఉందా, మేము ఎక్కడి నుంచో ఎండలకి రాలేకపోతున్నామంటే మీకు ఒక బ్రాంచ్ సత్తెనపల్లిలో ఉంది, ఇంకొక బ్రాంచ్ హైదరాబాద్లో కూడా ఉందన్నమాట, పాలకొల్లులో కూడా ఉంది.
పాలకొల్లులో కూడా ఉంది, చూసుకోవచ్చు బ్లాక్ కూడా.
మీకు ఆ నెంబర్స్ కావాలి అన్నా కూడా మనం డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఆ ఏరియాల వారీగా ఆ ఏరియాలో దగ్గరకు ఉండే వారుగా మీరైతే తప్పకుండా అక్కడికి కూడా మీరైతే విజిట్ చేయొచ్చు. అండ్ సేమ్ ప్రైజెస్ ఉంటాయి, ఇవే ప్రైజెస్ అక్కడ కూడా మీకైతే కంటిన్యూ అవుతాయి అన్నమాట.
సేమ్ ప్రైజెస్ ఉంటాయండి. సైజ్ వాళ్ళకి సిక్స్ సిక్స్ వాళ్ళకి కట్ టాప్స్ అండి.
ఆహాహా
వాళ్ళ సైజ్ కూడా కట్ టాప్స్ ఉంటాయి మన. ఇవైతే సిక్స్ సిక్స్ టాప్స్ అండి, కట్ టాప్స్ వస్తాయి, స్ట్రైట్ కట్ అండి. జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వాళ్ళకు కూడా వీనెక్లు కొత్తగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ప్యూర్ రియాన్ వస్తుంది, కాటన్ వస్తుంది, లెనిన్ వస్తుంది.
ఓకే. సో కాటనా?
ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు సమ్మర్కి చాలా బాగుంటుంది.
Pure cotton, వెరీ నైస్. అవును,
క్యాప్సూల్ రియాన్ ఇది అయితే.
క్యాప్సుల్ రేయర్ ఫాయిల్ వస్తుంది మనకి అక్కడక్కడ.
మీకు అన్ని చూపించలేదు, ఒక్కొక్క మూలకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను డిజైన్స్.
అంటే ఏంటంటే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో లాగా మన దగ్గర ఏమేమి ప్రొవైడ్ ఉంటుంది, ఏమేమి దొరుకుతుంది, మేబీ ఏమేమి రే ప్రైజెస్లో దొరుకుతుంది అనేది మీరైతే బాగా గమనించవచ్చండి.
ఇవైతే త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వస్తాయి. ఏది తీసుకున్నా ఫోర్ ఫిఫ్టీ.
ఏదైనా four fifty. Okay, side cut tops and మనకి వచ్చరికి మంచి ఎప్పుడు ప్రెసెంట్ అప్డేట్లో ఉన్న డిజైన్స్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. త్రీ ఎక్స్ఎల్ నుంచి మీకు సిక్స్ ఎక్స్ఎల్ వరకు పక్కా సరిపోతుంది అనమాట. వీటిలో కూడా ఇంకా డిజైన్స్ ఉన్నాయి అండ్ అన్ని మనం ఒక వీడియోలో షేర్ చేయం. ఇంకోటి ఏంటంటే కైండ్ ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో చూసిన కలెక్షన్ నెక్స్ట్ వీక్ మళ్ళీ మీకు కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు విజిట్ చేయాలనుకునే వాళ్ళందరూ తప్పకుండా విజిట్ చేస్తూనే ఉండమని మేమైతే ఫస్ట్ చెప్తున్నాము.
ఇవైతే బ్రాండెడ్, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
త్రీ టు సిక్స్ వాళ్ళకి త్రీ పీస్ సెట్స్ దొరకదు తొందరగా. ఇవైతే మీరు చూసుకోవచ్చు.
ఓకే,
షిబోరి డిజైన్ వస్తుంది,
కింద మంచి ఆర్గంజా కట్లేస్ అయితే వచ్చిందనమాట.
ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది.
హ్యాండ్స్ కూడా అలానే వచ్చింది. ప్యూర్ షిఫాన్ దుపట్టా.
మీరు ప్యాంట్ కూడా చూసుకోవచ్చు, విత్ కూడా ఎక్కువే ఉంటుంది. బయట ప్యాంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మన దగ్గర అయితే ప్యాంట్ కూడా పెద్దగా వస్తాయి బ్రాండెడ్ లో తీసుకున్నప్పుడు.
ఓకే, త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు party wear three piece sets share చేస్తున్నారు.
ఇవైతే ట్వెల్వ్ హండ్రెడ్ పడతాయండి.
ఓకే,
క్వాలిటీ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. వీటి కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి
మొత్తం యోగ్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ అండి. సో వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
చూడండి, సూపర్గా ఉంది.
ఓకే, షిబోరి ప్యాటర్న్ మంచి వెరీ నైస్ మార్వాడి లుక్లో చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇలాంటి ఎథనిక్ వేర్ అనేది ఇప్పుడు బాగా పార్టీస్కి చాలా హల్చల్ అవుతుంది.
చున్నీ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉందండి.
Very very nice.
Cuts కావాలంటే కట్స్ ఉంటాయి, అంబ్రెల్లా కావాలంటే అంబ్రెల్లా ఉంటాయి. ఆ సైజ్ వాళ్ళకి కూడా వీనెక్స్ ఉంటాయండి.
V necks.
ఇవన్నీ కొత్త designs.
Okay, three X L నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు twelve hundred rupees పడుతుందా అండి?
Three to six X L twelve hundred అండి, ట్వెల్వ్ హండ్రెడ్.
ఫోర్టీన్ అన్నారా? ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు. ఓకే.
వాళ్ళ కూడా స్పెషల్ కలర్స్ ఉంటాయి, bottle green, lavender.
Lavender, Blue and మనకి ice blue shade. So next వచ్చి క్రీమ్ కలరు, సపోటా కలరు. ఓకే,
ఇదే చూసుకోవచ్చు, ఇది కూడా బాగుంటుంది. కలంకారీ డిజైన్ కూడా ఉంటుంది వాళ్ళకి.
కలంకారీ. ఓకే, వెరీ నైస్ అండి, వెరీ నైస్.
ఇంకా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఫుల్ పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా చూపిస్తాను.
షూర్ అండి, షూర్.
ఇవైతే సిక్స్ ఎక్స్ఎల్ అండి, మీరు చూసుకోవచ్చు. Full party wear, party wear గా పట్టు క్లాత్ వస్తుంది.
ఓకే
ప్యాంట్ కూడా చూసుకోవచ్చు మీరు, విత్ చాలా బాగుంటుంది, ఇది పర్ఫెక్ట్ గా వస్తుంది. వీటిలో కూడా నైరా కట్టు, ఆలియా కట్టు అన్ని అన్ని స్టైల్స్ ఉంటాయి.
ఓకే ఓకే అండి.
ఇవైతే నైరా కట్ అండి.
త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు సైడ్ కట్స్లో పార్టీ వేర్ అనమాట.
అవునండి.
ఓకే, అంబ్రిల్లాస్ కూడా ఉన్నాయి.
ఇవైతే అంబ్రెల్లా చూడండి, ఈ డిజైన్ కూడా బాగుంది, షిబోరి డిజైన్, ఫుల్ పార్టీ వేరు.
అవునవును.
ఇవైతే పద్నాలుగు వందలు పడతాయండి. ఆఫీస్ వేరే వాళ్ళకి చాలా బాగుంటాయి మన దగ్గర ఫ్యాబ్రిక్లు, క్లాత్లు కానీ.
వెరీ నైస్. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అసలు, ఈ డిజైన్ కూడా.
చూడండి, చున్నీ కూడా చాలా బాగుంటుంది, ప్యాంట్ కూడా విత్ ఎక్కువ వస్తుంది.
ఓకే, అవును.
వాళ్ళతో డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, పార్టీ వేర్ డిజైన్స్.
ఓకే,
ఇదైతే నైరా కట్ కూడా వస్తుంది.
నైరా వచ్చింది. సో ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు పార్టీ వేర్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ అంటే స్టైల్, నైరాస్, సైడ్ కట్స్ అండ్ మనకి వచ్చరికి వీ నెక్స్, అలానే మనకి వచ్చరికి అంబ్రిల్లాస్, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ అనమాట. మీరు ఒక్కసారి హైక్నీకి అయితే విజిట్ చేయండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో అన్ని రకాల కలెక్షన్ మీరైతే చూసుకోవచ్చు అనమాట. Oh nice, black colour, maroon.
ఇంకా చాలానే ఉన్నాయండి పార్టీ వేరు. జస్ట్ శాంపిల్ వీడియో కోసమే ఎక్కువ ఎక్కువ డిజైన్స్ తీయట్లేదు, కొన్ని కొన్ని తీసాను, main main designs.
Okay,
Next co-ord sets చూపిస్తాను, M to double X.
M to double X co-ord sets
అవునండి, just only four fifty rupees.
just four fifty rupees and fifty fifty cotton. And ఇప్పుడు బాగా అంటే అందరూ ఆల్మోస్ట్ సమ్మర్ ఒకటి హౌస్లో ఉంటూ ఉంటారు కాబట్టి ఏదేమైనా కార్డ్ సెట్స్కి ఇప్పుడు బాగా డిమాండ్ పెరిగింది.
Summer బాగా యూజ్ అవుతాయండి. దీంట్లో కూడా పదిహేను డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర.
పదిహేను రకాల డిజైన్స్ ఉన్నాయి. ఓకే, సైజెస్ అండి M to double X L వరకు ఉన్నాయన్నమాట.
M to double X L అండి.
Medium, large, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆల్మోస్ట్ వీటిలో కూడా మీకు పదిహేను రకాల డిజైన్స్ అయితే కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట.
కార్డ్ సెట్ లో ఇది ఒక మోడల్ అండి, క్యాప్సూల్ రే ఇది కూడా. జస్ట్ ఇది కూడా సేమ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీయే పడుతుంది. సో మనకి హైక్ని and Vasavi wholesale cloth market and first line and మనకి first floor, shop number twenty seven twenty eight అండి. తప్పకుండా అయితే విజిట్ చేయండి వన్స్ అయితే మాత్రం. అండ్ కార్డ్ సెట్లో కూడా మీరు వచ్చేసరికి fifty fifty cotton and capsule rayon అన్ని చూసారు.
ఇదే చూసుకోవచ్చు, ఏ లైన్ టాప్ అండి, with A line top with pocket కూడా వస్తుంది.
ఏంటండి? Okay
Just only six fifty. Fabric చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ అండి.
ఓకే ప్యూర్ కాటన్ వస్తుంది.
జీన్స్ కూడా చూడండి చాలా బాగుంటాయి, హై క్లాస్ గా ఉంటాయి, షోరూమ్ టేస్ట్ లాగా ఉంటాయి అన్ని.
ఓకే ఓకే ఇది కట్ కూడా సైడు చాలా డిఫరెంట్ కట్ ఉంది.
కొత్త డిజైన్స్.
ఓకే ఓకే
మీరు ఇలాంటి డిజైన్స్ అన్ని చూడాలంటే మన హైక్ని గుంటూరు అని ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్ లో, ఆ వీడియోస్ కూడా ఉంటాయి మనకి.
ఓకే అండి. ఇవి సైజెస్ ఎంతవరకు ఉంటాయండి?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. చాలా బాగున్నాయండి ఇవి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. దీనికి డిజైన్స్
ప్రైస్ అండి?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఏదైనా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. Very nice. Pocket సైడా ఫ్రంటా?
సైడ్ పాకెట్స్ అండి.
సైడ్ పాకెట్ ఉంటుంది. నైస్, వెరీ నైస్. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఓకే
క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ నైన్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
ఓకే
టాప్ అండి ఇది. ప్యాంటు
సైజెస్ పక్కా విత్ మనకి హెవీ క్వాలిటీ అనమాట.
చున్నీస్ కూడా చూసుకోవచ్చు మీరు, ప్యూర్ కాటన్ చున్నీ.
Pure cotton.
office Wear వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి ఇవి. దీన్ని కూడా టెన్ డిజైన్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ ఇవన్నీ.
ఓకే
కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఉన్నాయి.
క్లాసీ కలర్ కాంబినేషన్స్తో మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్లో మంచి పార్టీ వేర్ అంబ్రిల్లా టాప్స్, అది కూడా త్రీ పీస్ సెట్స్ అనమాట. చాలా హెవీ క్వాలిటీతో ఉన్నాయండి, హెవీ క్వాలిటీతో.
లెగ్గిన్స్ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. మీకు ఏ డ్రెస్ కావాలన్నా యూట్యూబ్ వీడియో వీడియో కాల్ చేస్తే ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఆ పిక్స్ అయితే పెట్టమండి మనం.
Very nice. ఇవి ఎంత పడతాయి అన్నారండి?
Only nine fifty,
Nine fifty only.
M two double X L అండి. నెక్స్ట్ జీన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. డిఎన్ఎంఎక్స్, జేడివై అన్ని బ్రాండెడ్ ఉంటాయి, మీరే చూసుకోవచ్చు.
Okay six fifty size అండి?
Just only six fifty, twenty six to thirty four, A size అయినా సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
Twenty six to thirty four.
డిఎన్ఎంఎక్స్, జేడివై మీరు బ్రాండెడ్ కూడా చూసుకోవచ్చు మన దగ్గరకు వచ్చి.
ఓకే నైస్ అండి. వీటిలో కూడా మనకు వచ్చరికి షేడెడ్స్లో అనమాట. గ్రే షేడు, కొంచెం స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంది. ఓకే, సో జీన్స్ వరకు అనమాట. ఆహా, అంటే మనకు వచ్చరికి ఆల్ ఫ్యాషనబుల్ కలెక్షన్ మీ దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది.
మీరు చూసుకోవచ్చు డిఎన్ఎంఎక్స్.
ఓకే,
మీరు బయట అయితే రేటు కూడా చూసుకోవచ్చు, పద్నాలుగు తొంభై తొమ్మిది ఉండేది. మన దగ్గర only just only six fifty పడుతుంది.
సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ.
జీన్స్ ఉంటే జీన్స్ మీకు టాప్స్ కూడా ఉంటాయి, షార్ట్ టాప్స్ కూడా ఉంటాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయి
ఓ వెస్ట్రన్ లుక్ అనమాట. సో పర్ఫెక్ట్ జీన్స్లకి సరిపోయే టాప్స్. ఇవి ఎంత పడతాయండి?
ఏదైనా త్రీ ఫిఫ్టీ.
ఏదైనా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటిలో సైజెస్ అండి?
ఎం టూ ఫైవ్ ఎక్స్ దాకా ఉన్నాయండి.
ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఫైవ్ ఎక్స్ఎల్ కూడా సేమ్ కాస్టేనా?
సేమ్ కాస్ట్ అండి.
So medium to five X L వరకు కలెక్షన్ అయితే ఉంది. అండ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట.
ఇవి కూడా బ్రాండెడ్ ఇవన్నీ కూడా.
Okay okay
shirts కావాలి షర్ట్స్ కూడా ఉంటాయి. Park Avenues just only four fifty rupees ఇది.
four fifty rupees.
Park Avenue ఆ బ్రాండ్ కూడా చూసుకోవచ్చు మీరు, బ్రాండ్ ఎంఆర్పితో సహా.
Okay,
One six double nine, just only four fifty మన దగ్గర.
one four fifty.
ఫైవ్ ఎక్స్ఎల్ కూడా, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా టాప్స్ చూడండి, జీన్స్ మీద tops just only three fifty.
Three fifty only.
ఆ సైజులు కూడా చూసుకోండి మీరు. బయట మీరు తీసుకుంటే ఇది పదిహేను తొంభై తొమ్మిది ఉంటుంది. మన దగ్గర సెవెంటీ పర్సెంట్ ఆఫర్లో ఉంది ఇది. జస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడుతుంది.
జోరా బ్రాండ్ అండి, త్రీ పీస్ సెట్స్. జస్ట్ మీరు ఎంఆర్పి కూడా చూసుకోవచ్చు, పదిహేడు తొంభై తొమ్మిది ఉంది. మన దగ్గర only eight fifty percent offer వస్తుంది దీనికి.
ఓకే,
పద్దెనిమిది నైన్ ఫిఫ్టీ పడుతుంది ఇది, నైన్ హండ్రెడ్ అలా పడుతుంది.
కానీ జోరా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం ఓకే.
జోరా బ్రాండ్. ఆ చున్నీ కూడా బాగుంటుంది.
బాటమ్ అండ్ దుపట్టా కూడా షిఫాన్లో పెద్ద దుపట్టాస్ అండి. షిఫాన్ దుపట్టాస్ రావడం వేరు, పెద్ద దుపట్టాస్ రావడం వేరు అనమాట.
దీంట్లో కూడా టెన్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి,
టెన్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
అంబ్రిల్లా ఉంటాయి, కట్స్ ఉంటాయి, ఏదైనా ఒకటే రేట్ ఉంటుంది.
ఓకే అండి.
ఇవైతే M to S to double X L దాకా ఉంటాయి.
So small, medium, large, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ప్రైస్ వచ్చేసరికి ఇంకొకసారి ప్రైస్ చెప్పరా అండి?
పదిహేడు తొంభై తొమ్మిది ఉంటుంది అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి, నైన్ హండ్రెడ్ పడుతుంది, నైన్ హండ్రెడ్.
ఓకే అండి, నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇదైతే నైటీస్ అండి, మన దగ్గర ఆఫర్లో ఉంది. ఇవి కూడా ఫింగర్ పైన బయట మీకు సెవెన్ ఫిఫ్టీ అలా పడతాయి, మన దగ్గర ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ.
ఫింగర్ ఫైన్.
వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, స్టాక్ ఫుల్గా ఉంటుంది.
ఓకే అండి,
ఇంకా షాప్ విజిట్ చేయండి, చాలా మోడల్స్ ఉంటాయి. ఇంకా
బాగున్నాయి. ఇవి సైజెస్ ఎంతవరకు అండి?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అనమాట. సో నైస్ అండి. సో వీటిలో కూడా మీకు ఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ మీకు నైటీస్ కావాలన్నా, లెగ్గిన్స్ కావాలన్నా, నైట్ డ్రెస్సెస్ కావాలి అన్నా, మనకి విడిగా ప్యాంట్స్ కావాలి అన్నా, అలానే మనకి పార్టీ వేర్ టాప్స్ కావాలన్నా, regular tops, jeans pants and T shirt మీద టాప్స్, ఆవాస టాప్స్ ఏవి కావాలన్నా మీకు కలెక్షన్ అయితే ఫుల్ అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ వన్స్ అయితే మీరు హైక్నిక్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మాత్రం మీకు కావాల్సిన చాలా కలెక్షన్ అయితే వీరైతే వీరి దగ్గర అయితే మీకైతే అనుకూలంగా అయితే దొరుకుతుందన్నమాట.
ఇంకొకటి ఇవైతే ప్లాజో ప్యాంట్స్ అండి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
M to double X L
three pieces five హండ్రెడ్కి వస్తాయి.
three pieces five hundred rupees.
అవునండి, ఆఫర్లో ఉంది ఇది.
Okay okay
బయట అయితే టూ ఫిఫ్టీ అమ్ముతున్నారు ప్లాజో ప్యాంట్, మన దగ్గర త్రీ త్రీ ప్యాంట్స్ ఫైవ్ హండ్రెడ్గా వస్తాయి. మీరు plain కావాలంటే ప్లెయిన్ తీసుకోవచ్చు, ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ తీసుకోవచ్చు.
okay okay
M to double X L only.
okay M to double X L.
మీరు డిజైన్స్ కూడా చూసుకోవచ్చు.
సో ఆఫర్లో ప్లాజోస్ అనమాట. Three palazzos five hundred rupees summer offer లాగా.
అవునండి,
ఓకే. సో వీటిలో కూడా మనకి ప్రింటెడ్స్, డిజైన్స్ ఆల్ ఉన్నాయి అనమాట. అది కూడా అయితే మీరు గమనించండి. సో తప్పకుండా అయితే వన్స్ మీరైతే హైక్నిక్ అయితే విజిట్ చేయండి. అలానే విజిట్ చేయాలి, మేము దూరం నుంచి ఉండలేకపో అంటే రాలేకపోతున్నాం, విజిట్ చేయాలి కానీ రావాలి అనుకునే వాళ్ళకి సత్తెనపల్లిలో అండ్ పాలకొల్లులో, హైదరాబాద్లో వీరి.
మీరు వీడియో కాల్ చేస్తే స్టా చూపిస్తాం మేము, వీడియో చూపిస్తాము. మీకు కావాలంటే కొరియర్ చేస్తాం ఎక్కడికైనా. ఓకే.